కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, గురువు గ్రహ మార్పు వల్ల ఇప్పుడు కొంతమందికి బాగుంది, గ్రహ అనుకూలం ఉంది, కొంతమంది కొన్ని రాసుల వాళ్ళకి బాలేదు అని చెప్పి వింటూ ఉన్నాం కదా సార్. బాలేదు అంటే అంత భయపడిపోయేంత బాలేదు అంటారా, లేకపోతే కొద్దిపాటి ఏమన్నా రెమెడీస్ చేసుకుంటే సరవుతుందంటారా?
ఇక్కడ ఏం లేదమ్మా, అన్ని రాసుల వారికి కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఆల్ ఒకరికే అని కాదు, అందరికీ
మరి మీనరాశి వాళ్ళకి బాలేదు, కుంభరాశి వాళ్ళకి బాలేదు కాబట్టి గురుగ్రహం అనుగ్రహం కూడా లేదు కాబట్టి చాలా వర్స్ట్ ఉంది అని చెప్పేసి వింటున్నాం కదా.
అలా అలా ఉండదు, అలా ఉండదు.
అలా
అన్ని రాసులు అన్ని లగ్నాల వరకు ఒక విషయం మీద చాలా బాగుంటుంది, ఒక విషయం మీద అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
అందులో పర్టికులర్గా ఇప్పుడు మనకి గురు మౌఢ్యమి కూడా ఉంది, మూడంలో ఉన్నది. ఇప్పుడు శుక్రుడు గురువు ఇద్దరు మౌఢ్యమిలో ఉన్నారు, అది కూడా న్యాచురల్ సెకండ్ హౌస్లో ఉన్నాయి అవి. సో అందుకని ఇప్పుడుండే ప్లానెటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే, I mean నేను రాశి కంటే ఎక్కువ లగ్నానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తాను. సో మేషం తీసుకున్నాం అనుకోండి, మేషం వారికి ఏ అంశంలో బాగుంటుంది, ఏ అంశంలో జాగ్రత్తగా ఉండాలి అంటే, మేషం వారికి ప్రత్యేకంగా యాన్సిస్టర్స్ ప్రాపర్టీ, పిహెచ్డీస్ చేయడానికి, ఏదైనా ఒక రీసెర్చ్ చేయడానికి చాలా బాగుంటుంది. బట్ వీళ్ళు ఏదైనా మనీ మ్యాటర్స్ విషయంలో సహజంగానే మేషలగ్నం వారు ఏంటంటే వీళ్ళ పూర్వజన్మ కర్మంతా ఎవరికైనా అప్పు ఇవ్వడం ద్వారా ఇరుక్కునే దాంట్లో ఉంటారు. వీళ్ళు అప్పు తీసుకోవడం వారు ఇవ్వడం ద్వారా. సో అందుకని వీళ్ళు ఈ పర్టికులర్ 2 months కూడా, అంటే యాక్చువల్లీ 1 year ఉంటాడు అక్కడ, 1 year ఇందాక నేను చెప్పిన పాజిటివ్ ఫలితాలు వస్తాయి. కానీ ఈ 2 months మౌఢ్యమి సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి మనీ మ్యాటర్స్ విషయంలో, మనీ డీలింగ్స్ విషయంలో.
ఓకే, మనీ డీలింగ్స్ అనేది చేయకూడదు ఎక్కువ.
మరి వృషభ లగ్నం వారికి చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నాము కానీ వివాహం అవ్వటం లేదు అనుకునేటువంటి వారికి this is the right time.
Okay.
అయితే ఈ 2 months సహజంగానే మనకి మౌఢమి సమయంలో ఏ వివాహ ప్రయత్నాలు ఎవరు చేయరు. ఆఫ్టర్ 2 months తర్వాత నుంచి వివాహ ప్రయత్నాల విషయంలో బాగుంటుంది. కానీ వీళ్ళకి జాగ్రత్త ఏమిటి అంటే ప్రెషర్ ఉంటుంది. అంటే ఎట్లాగా ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారు, అక్కడ సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఏమైంది ఇంకా సేల్స్ పెరగలేదు అనేటువంటి లాభాలు తెప్పించే దాంట్లో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, వీరికి స్ట్రెస్ ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది.
ఓకే ఓకే, జాబ్ పరంగా స్ట్రెస్ ఉంటుంది.
ఎందుకంటే దశమ స్థానంలో శని కూడా ఉన్నాడు వీళ్ళకి. So Saturn is always job ఇస్తాడు, కొత్త జాబ్స్ వచ్చేలా చేస్తాడు, కానీ దాని మీద కొన్ని టార్గెట్స్ ఉండడం వల్ల స్ట్రెస్ ఉండడం అనేటువంటిది ఇస్తుంది.
రైట్.
ఇక మిథునం వారి కనుక చూసుకుంటే ఇక్కడ వీళ్ళకి పాజిటివ్ ఏమిటి అంటే లోన్స్ లభిస్తాయి. లోన్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి చక్కగా లోన్స్ లభిస్తుంది. కాకపోతే వీళ్ళ జాగ్రత్త ఏమిటి, ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ అవుతాయి, ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ కాకపోతే వీళ్ళు చేసే ఈ సంవత్సరం అంతా కూడా కొన్ని పుణ్యకర్మలు కూడా చేస్తారు, బట్ ఎక్కువ ఖర్చులు ఉంటాయి, అదొకటి చూసుకోవాలి, ఖర్చులు కంట్రోల్ చేసుకోవాలి. ఇక కర్కాటకం వారికి ఎప్పటి నుంచో సంతానం కోసం ట్రై చేస్తున్నాము, చాలా రోజుల నుంచి సంతానం కోసం ట్రై చేస్తుంటే అవ్వట్లేదని బాధపడేటువంటి వారికి this is the right time. ఈ సంవత్సరం అంటే ఈ మే నుంచి నెక్స్ట్ మే వరకు కూడా. అలాగే ఈ వ్యాపార లాభాలకు సంబంధించిన విషయంలో కొంచెం కరెక్ట్ అంచనాలు వేసుకోవాలి.
ఓకే.
లేకపోతే ఏమవుద్దంటే అంచనా తప్పి ఎక్కువ లాభాలు వస్తాయనుకుని ఏదో మనం తీసుకొచ్చి ఏదో చేసి తీరా చూస్తే అక్కడ తక్కువ లాభం వస్తూ ఉంటుంది. అదొకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక సింహలగ్నం వారికి ఎడ్యుకేషన్ పరంగా, ప్రాపర్టీస్ పరంగా చాలా బాగుంది చెప్పాలంటే. బట్ వీళ్ళ ప్రొఫెషన్ చేంజ్ చేయాలి. సింహలగ్నం వాళ్ళకి ఏంటంటే ఆఫీస్ నుండి ఆఫీస్ చేంజ్ చేసేద్దామని, లేకపోతే కెరియర్ చేంజ్ చేద్దాం, ఈ థాట్స్ పెరుగుతూ ఉంటాయి వీరికి.
ఓకే,
అది ఆ మార్పు విషయంలో తొందరపాటు పడి మార్చకూడదు.
ఎందులో ఉన్నారో అందులోనే కంటిన్యూ చేయాలి.
అందులోనే కొంచెం తొందర అంటే ఎలాగైనా గ్రహం మార్పిస్తుంది. కాకపోతే ఈ మార్చే విధానంలో కొంతమంది జరిగే తప్పిదాలు జరిగిన నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒక అతనిది ఒక ఆఫీస్ ఉండేది ఒక దగ్గర. ఇట్లాగే 10th హౌస్లోకి జూపిటర్ వచ్చినప్పుడు పర్టికులర్గా అందరికీ కాదు, సింహం వారికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ కెరియర్ ప్లేస్ ఏదైతే ఉందో, ఆఫీస్ ప్లేస్ ఏదైతే ఉందో మార్చేస్తుంటారు, లేకపోతే వాళ్ళు మారిపోతారు. ఆ మార్పులో ఆయన ఏం చేశాడంటే వాస్తు బాగాలేదు దాంట్లోకి వెళ్ళాడు. అప్పటి వరకు బాగున్నది కాస్త పాడు చేసుకున్నట్టు అయింది, అక్కడికి వెళ్ళడం వల్ల ఇంకా లాస్ అయింది.
ఓకే.
కాబట్టి ఈ మార్పు విషయంలో మనం ఎక్కడికి మారుతున్నాము, కరెక్ట్ ప్లేస్కి మారుతున్నామా లేదా ఏమైనా రాంగ్ స్టెప్ తీసుకుంటున్నామా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి.
ఓకే, ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక కన్యాలగ్నం వారికి కనుక తీసుకుంటే కనుక వీరికి కొత్త అగ్రిమెంట్స్, కొత్త పరిచయాల ద్వారా లాభాలు ఉంటాయి గురువు మారి వృషభంలో సంచరిస్తున్నందుకు. కాకపోతే పెద్ద మొత్తంలో ఏదైనా సరే మనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తండ్రి, గురువులు వీళ్ళతో కొంతవరకు ఒత్తిడి అనేది వీళ్ళకు ఉంటుంది. అండ్ తులాలగ్నం వారికి చాలామంది ఏమంటారంటే గురువు అష్టమంలో ఉన్నాడు, గురుబలం లేదనుకుంటారు. కాదు, ధనానికి గురుబలం ఉంది, ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది తులాలగ్నం వారికి. కాకపోతే వీరికి కలిగే ఇబ్బంది ఏమిటంటే కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళడము, పూర్వీకుల ఆస్తుల విషయంలో వీళ్ళకి ఏదైనా రావాల్సింది రాకపోవడం వల్ల వీళ్ళకి కొంత ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఇక వృశ్చిక లగ్నం వారికి కనుక చూసుకుంటే గురుబలం వీళ్ళకి రాశి మీదే గురుబలం, లగ్నం మీద గురుబలం ఉన్నందుకు ఇప్పుడు సహజంగా వృశ్చిక లగ్నం వారికి ఏంటంటే 4th హౌస్లో సాటర్న్ ఉన్నందుకు కొంచెం నిందలు పడుతూ ఉంటారు, లేని నిందలు పడుతూ ఉంటాయి వీళ్ళ మీద. ఎప్పుడైతే గురుబలం ఉందో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే నేను హ్యాండిల్ చేసుకోగలను అనే ఒక ధైర్యం వస్తుంది వీరికి. నాకేంటి, నేను ఇన్ని చూశాను, ఇది పెద్ద విషయం ఉంది, నిండా మునిగిన వాడికి చలి ఏంటి అన్నట్టుగా అలా అలా మొండిగా అయిపోతారు. ఇంకా వీళ్ళు ఈ గురుబలం వచ్చేసరికి ఇంకొంచెం ధైర్యం పెరుగుతుంది, చేస్తున్న పనుల మీద కొంత క్లారిటీ వస్తుంది, వీళ్ళు ఏం చేయాలనేటువంటి ఒక క్లారిటీతో ముందుకు వెళ్తూ ఉంటారు. కాకపోతే వీళ్ళు మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే పార్ట్నర్షిప్స్ విషయంలో కానీ లేదా జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇక ధనస్సు లగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీరికి ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలకు వెళ్ళడము, చేసే ప్రతి రూపీ ఇన్వెస్ట్మెంట్ కూడా మంచి ఫలకృతం అవుతుంది.
ఓకే.
విదేశాలకు వెళ్ళేటువంటి యోగం కలుగుతుంది. ఇట్లాంటివి బాగుంటాయి. మరి జాగ్రత్తలు ఏమిటి అంటే అప్పులు ఇవ్వడము, తీసుకోవడము, లేదా లీగల్ ఇష్యూస్, కోర్టుకి సంబంధించిన విషయాల జోలికి ఏమైనా అనవసరంగా ఎంటర్ అవుతున్నామా, ఇది పర్టికులర్గా చూసుకోవాలి.
ఓకే.
ఇక మకరం వారి కనుక చూసుకుంటే చేసే వ్యాపారాలలో లాభాలు పెరగడం స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి వీరికి గురువు మారడం వల్ల. కాకపోతే సంతానం విషయంలోని, ప్రేమ వ్యవహారాల విషయంలోని తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు.
ఓకే.
ఇది మెయిన్గా చూసుకోవాలి. కుంభం వారికి ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగంలో ఎదుగుదల ఇట్లాంటివి ఉంటాయి. కాకపోతే వీళ్ళు ఈ సమయంలో ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడము, ఆభరణాలు కొనుగోలు చేయడము, ఏదైనా ఒక సబ్జెక్ట్ నేర్చుకుందామంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంటారు. కుంభం వారికి ఇది ఒక డ్రాబ్యాక్.
అంటే ఎలాంటి శని ప్రభావం అనుకోవచ్చా వీళ్ళకి?
శని ప్రభావము అండ్ గురువు 4లో ఉండడం.
అచ్చా.
ఇది సెకండ్ లార్డ్ ఈ లగ్నాన్ని పాపి 4th హౌస్లో ఉన్నప్పుడు పాడు చేస్తుంటాడు. కానీ 10th house మీద డబుల్ ట్రాన్సిట్ వచ్చినందుకు ప్రొఫెషన్ బాగుంటుంది కుంభం వారికి. సో ఇక మీనం వారి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీన రాశి వారికి ఇక్కడ ఏదైనా ఒక మూమెంట్ తీసుకుందామంటే ముందుకు కదలలేకపోతుంటారు. ధైర్యంగా స్టెప్ తీసుకుందామంటే ఏదో ఒక కారణం, ఎందుకంటే లగ్నంలో రాహు ఉన్నాడు, భయాన్ని ఇస్తూ ఉన్నాడు. బట్ ఏదైనా ఉన్నత విద్య బ్యాక్లాగ్స్ ఉన్నాయి, అవి క్లియర్ చేసుకోవాలి, క్లియర్ అవుతాయి. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి రావడం వల్ల సమ్ చేంజెస్ కనిపిస్తాయి వీళ్ళ లైఫ్లో. గురువులతోని బ్యాంక్ సెక్టార్స్లో ఉండే బ్యాంకింగ్ సపోర్ట్స్ రావడం కానీ, అండ్ హైయర్ ఎడ్యుకేషన్ వల్ల ఇంకొంత వీళ్ళకి ఏదైనా లైఫ్లో ఒక మంచి మలుపు తిరగడం కానీ ఇట్లాంటివి మనం చూడొచ్చు.
రైట్. అయితే ఇప్పుడు కొన్ని వాటికి కొన్ని రాశులకు మటుకు కొంచెం బాలేదు అని అంటున్నారు కదా, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి సార్ గురుబలం పెరగటానికి?
ఒకటే అమ్మ, ఎప్పుడు కూడా గురుబలం మీకు పెరగాలి అంటే దత్తాత్రేయుడి యొక్క ఆరాధన, జై గురుదత్త శ్రీ గురుదత్త, ఈ ఒక్క నామం చాలు.
చాలు నా
ఇది చేసుకుంటూ ఒకటి ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు గురుబలం పెరగాలి అంటే మన లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకోవాలి. అంటే అలాగా ఒక వ్యక్తి మనం చూడండి, మన నిత్య జీవితంలో కానీ ఒక ఆఫీస్లో కానీ ఎక్కడో దగ్గర మనకి ఎవడో ఏదో సజెషన్ ఇస్తారు, మీరు ఇట్లా కాకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, thanks అండి చాలా మంచి విషయం చెప్పారు అనుకుని వదిలేయాలి. కానీ నువ్వు నాకు చెప్పేవాడివా, నా బాధ నాకు తెలుసు, నీకేం తెలుసు, నువ్వు ఊరికనే ఎవరైనా చెప్తారులే ఇట్లా అంటాం ఒక్కోసారి మన ఫ్రస్ట్రేషన్లో ఉండి.
ఆర్గ్యుమెంట్స్.
అలా కాకుండా thank you అని చెప్పాను ఒక నిమిషం దాని గురించి నిజంగా అది మనకేమైనా వర్కౌట్ అవుద్దా ఒకసారి ఆలోచించి క్లియర్. మీరు ఎప్పుడైతే అపోజ్ చేస్తారో, ఇప్పుడు గురుబలము అంటే అక్కడ ఏదో అంతరిక్షంలో ఉండే గురువు మాత్రమే కాదు, మన చుట్టూ మనం గైడ్ చేసే వాళ్ళు కూడా గురువే.
రైట్.
ఒక సజెషన్ ఇస్తున్నారు, ఒక గైడింగ్ ఇస్తున్నారు. అంటే ఒరిజినల్గా గురువు అనే పదానికి చాలా గొప్ప ఇది ఉందిలేండి, అందరినీ గురువు అనడానికి వీల్లేదు. బట్ నేను చెప్పేది ప్రకృతిలో ఉండే ప్రతిదీ కూడా మనం నేర్చుకుంటున్నాం. ఒక పక్షి నుంచి మనం ఒకటి నేర్చుకుంటున్నాం, ఒక జంతువు నుంచి ఒకటి నేర్చుకుంటున్నాం, చెట్టు నుంచి ఒకటి నేర్చుకుంటున్నప్పుడు అలా నేర్చుకునే దాంట్లో ఉండాలి. కానీ అపోజ్ చేసే దాంట్లో ఉంటే మాత్రం గురుబలం ఇంకా తగ్గిపోతుంది.
రైట్.
అదొకటి చేయాలి. గోవులకి అరటికాయలు తినిపించాలి. అరటికాయలు గురువారం నాడు తినిపించడము, మీకు దగ్గరలో ఉండే ఆలయంలో నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని దీపారాధన కోసం దానంగా ఇవ్వడము చేసినట్లయితే, అందులో ముఖ్యంగా ఈశ్వర ఆలయంలో కానీ దత్తాత్రేయ ఆలయంలో కానీ ఇచ్చినట్లయితే ఇంకా మీకు చాలా చక్కగా ఉంటుంది.
రైట్. సో జయ గురుదత్త, శ్రీ గురుదత్త ఈ ఒక్క నామం చాలంటారు గురుబలం పెరగడానికి.
శ్రీ గురుదత్త చాలు చాలు. యా యా ఎగ్జాక్ట్లీ
రైట్. లేదా ఆవులకి అరటికాయలు పెట్టడం. ఇంకొక విధానం ఏంటంటే కనుక శివుడి గుడిలో కానీ దత్తాత్రేయుల వారి గుడిలో కానీ ఆవు నెయ్యి దీపారాధనకి ఇస్తే కనుక
ఇవ్వడము. ఇంకోటి మీరు వీలైనంత మటుకు మీరు ఒక మంచి గైడ్ చేయగలగాలి వేరే వాళ్ళకి. ఇదేంటంటే ఎనర్జీ, గ్రహాల యొక్క ఎనర్జీ మనం చేసే యాక్టివిటీస్తో సంబంధం కలిగి ఉంటుంది. మనం ఒక మంచి గైడ్ చేస్తున్నాము, ఆల్రెడీ మీకు తెలియకుండానే మీరు మిస్గైడ్ చేస్తున్నాము, గురుబలం నెగిటివ్గా తీసుకుంటున్నారు, నెగిటివ్గా ఎనర్జీ మీకు స్టార్ట్ అవుతుంది. గుడ్ గైడ్, మంచి గైడ్ చేస్తున్నారు, పాజిటివ్గా వస్తుంది గురుబలం. అది ఇప్పుడు మీరు చూడండి, ఎందుకు ఇప్పుడు మనకి రకరకాల వాళ్ళు ఉంటారు, మంచి సజెషన్స్ ఇస్తున్నారు, మనకి మంచి గైడర్ అంటాం, మంచి వాడేం గురువు అంటాం, సింపుల్ అంతే కదా అట్లా.
రైట్ సార్. అవును. Right sir.
Yeah, చిన్న తేడా.
so చాలా చిన్న తేడా అదే అంతే.
Yeah Exactly,
right sir. so అలవరించుకుంటే కనుక అంత పాజిటివ్గా ఉంటుంది.
అంతా బాగుంటుంది. Yeah exactly.
Right sir. Thank you sir. Thank you so much.
శ్రీమాత్రే నమః.